KTV RK news కి స్వాగతం. క్రైస్తవులు దేవునిగా ఆరాధించే యేసుక్రీస్తును అసభ్య పదజాలంతో దూషిస్తూ క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తున్న రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని క్రైస్తవ మత పెద్దలు డిమాండ్ చేశారు. గత 2 సంవత్సరాలుగా ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అంతటా సంచారం చేస్తూ క్రైస్తవ మత విశ్వాసాలను కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల రాధా మనోహర్ దాస్ ధవళేశ్వరంలో కూడా నడి రోడ్డు మీద నిలబడి యేసుక్రీస్తు శిలువ గురించి దుర్భాషలాడాడని తక్షణం అతడిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏపీ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు bishop doctor Pratap Sinha, all India Christian council రాష్ట్ర అధ్యక్షుడు రెవ డాక్టర్ జుహాని హలోనెన్, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మోజేష్ బాబు, రెవ టాటా విక్టర్ సోమవారం జిల్లా ఎస్పీకి, కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. రాధా మనోహర్ దాస్పై చట్టపరమైన కేసు నమోదు చేసి విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకుని క్రైస్తవులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బిషప్ ప్రతాప్ సిన్హా మీడియాతో మాట్లాడుతూ రాధా మనోహర్ దాస్ వ్యాఖ్యలు క్రైస్తవ సమాజాన్ని మానసిక క్షోభకు గురిచేస్తున్నాయని, దీనికి నిరసనగా ఈరోజు భారీ నిరసన ప్రదర్శన నిర్వహించాలని నిర్ణయించామని, అయితే ఎస్పీ, కలెక్టర్ ఆ సలహా మేరకు విరమించాలని చెప్పారు. మేము విద్వేషాలు రెచ్చగొడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్న రాధా మనోహర్ దాస్ను తక్షణం అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే క్రైస్తవులు నిరసన ప్రదర్శనలు చేపడతారని ప్రతాప్ సిన్హా స్పష్టం చేశారు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు రెవ జుహాని హలోనెన్ మాట్లాడుతూ రాధా మనోహర్ దాస్ దూషణలపై ఇంతవరకు సంయమనం పాటించామని, ఇంకా అతన్ని ఉపేక్షించేది లేదని, తక్షణ చర్యలు తీసుకోవాలని ఎస్పీ, కలెక్టర్కు విజ్ఞప్తి చేశామని చెప్పారు. జిల్లా అధ్యక్షుడు మోజేష్ బాబు మాట్లాడుతూ రాధా మనోహర్ దాస్ ధవళేశ్వరంలో క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని, అతడిపై చర్యలు తీసుకోవాలని కోరినట్లు చెప్పారు. పాస్టర్ ఫెలోషిప్ జిల్లా అధ్యక్షుడు రెవ టాటా విక్టర్ మాట్లాడుతూ యేసుక్రీస్తు సిల్వా చర్చిలపైన దుర్భాషలాడిన రాధా మనోహర్ దాస్ ఇకపై ఈ ప్రాంతంలో కనబడకుండా చర్యలు తీసుకుంటామని ఎస్పీ, కలెక్టర్ హామీ ఇచ్చారని తెలిపారు. క్రైస్తవుల మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న రాధా మనోహర్ దాస్ పై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో రెవ ఏ విజయసారథి, టిఆర్వి కుమార్, రెవ టి సుకుమార్, రెవ జాన్ ప్రసాద్, రెవ డాక్టర్ ఎనోస్, రెవ జె రక్షణ, జాన్ ఇస్రాయేల్, రెవ విక్టర్ ఎమన్యూయల్ తదితరులు పాల్గొన్నారు.
చేసిన భయంకరమైన వ్యాఖ్యలను బట్టి ఈ యొక్క దినాన్ని మేమందరము కూడా ఖండిస్తూ ఉన్నాం. సిలువపై, యేసుక్రీస్తుపై దుర్భాషలు మాట్లాడుతూ, క్రైస్తవులను రెచ్చగొడుతూ, అదేవిధముగా క్రైస్తవులను ఎంతగా మానసికంగా కృంగతీస్తూ చేస్తున్న యొక్క వ్యాఖ్యలను బట్టి ఈ యొక్క దినాన్ని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున, ఏఐసి తరపున వారికి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు తగిన చర్య తీసుకుంటారని వారు తెలియపరచడం కూడా జరిగింది. వాస్తవానికి ఈ యొక్క దినాన్ని రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా కలిసి ఒక ర్యాలీ చేయాలని నిర్ణయించడం జరిగింది. కానీ పోలీసు వారి యొక్క సజెషన్తో, వారి చేసిన విన్నపంతో ఈ ర్యాలీని మేము విరమించుకోవడం జరిగింది. కానీ ఈ యొక్క దినాన్ని మేము ఇచ్చిన ఈ యొక్క కంప్లైంట్ని తీసుకొని కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారి ఆఫీస్ నుంచి కానీ తగు చర్యలు వారు తీసుకొనకపోతే క్రైస్తవులందరూ కూడా ఒక నిరసన కార్యక్రమం చేపట్టబోతూ ఉన్నారని ఇక దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. ఈ విధముగా ఈ యొక్క రాష్ట్రంలో 2 సంవత్సరాలుగా ఇతడు చేస్తూ ఉన్నాడు. క్రైస్తవులపై వ్యతిరేక ప్రచారము, సిలువపై, క్రీస్తుపై మా యొక్క మనోభావాలు కృంగతీస్తూ ఉన్నాడు. కానీ ఈ విధముగా ఈ యొక్క రాష్ట్రంలో ఎవరు కూడా చేయకూడదని మేము ఈ యొక్క దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. చేస్తే మేము చేయవలసినది కూడా మేము చేయబోతూ ఉన్నాం అని తెలియపరుస్తున్నాం. Bishop Pratap Sinha, State Pastors Fellowship.
ఈరోజు మరి ధవళేశ్వరంలో జరిగినటువంటి రాధా మనోహర్ దాస్ అనేటువంటి వ్యక్తి వచ్చి సిలువను గురించి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి, బైబిల్ గురించి, చర్చెస్ గురించి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మాటలను మేము దృష్టిలో పెట్టుకొని మరి రాష్ట్ర నాయకులు పెద్దల సమక్షంలో, అలాగే క్రైస్తవుల పక్షంగా, దేవుని పక్షంగా ఈరోజు కలెక్టర్ గారిని అలాగే ఎస్పీ గారిని కలవడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇది చాలా సున్నితమైనటువంటి సబ్జెక్ట్ కాబట్టి దీని విషయంలో మీరు కాస్త సంయమనం పాటించి శాంతియుతంగా జరిగించబడడానికి మీరు సహకరించమని వారు కోరిన దాన్ని బట్టి ఈరోజు ర్యాలీ ఆఫ్ చేసిన మరి పెద్దలను మేము వెళ్ళి కలిసినప్పుడు మరి వారు ఎంతో చక్కగా స్పందించి మేము తప్పనిసరిగా న్యాయం చేస్తాం అని వారు తెలియజేశారు కనుక మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. త్వరలోనే వారు న్యాయం చేసి ప్రతి మరి రాధా మనోహర్ దాస్ ద్వారా అవమానకరమైనటువంటి మాటలు, రెచ్చగొట్టే మాటలు, ప్రాముఖ్యంగా శాంతి భద్రతలను పాడు చేసే మాటలు, ప్రాముఖ్యంగా మత విద్వేషాలు రగిలిస్తూ మరి క్రైస్తవ్యంపై కాకుండా ఇంకా ఇతర మతాల అనగా ముస్లిమ్స్ను కూడా అనేక విభేదాలు సృష్టిస్తున్నటువంటి అతన్ని ఖచ్చితంగా అతనిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఒకవేళ అలాంటి చర్యగా తీసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా రాగల దినాల్లో అందరం సంఘటితమై పోరాటంగా, ఉద్యమంగా కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ, మరి ఈరోజు సహకరించినటువంటి క్రైస్తవ నాయకులకు, పెద్దలకు, రాష్ట్ర పెద్దలు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారికి, అలాగే రాష్ట్ర మరి ఏఐసిసి రాష్ట్ర నాయకులు జుహాని హలోనెన్ గారికి, అలాగే టాటా విక్టర్ గారికి, అలాగే విజయసారథి గారికి, ఇంకా పెద్దలు చాలామంది సహకరించారు. వచ్చిన వారందరికీ కూడా తూర్పుగోదావరి జిల్లా తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కృతులు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. నా పేరు Moses Babu, All India Christian Council జిల్లా అధ్యక్షులను.
పాస్టర్స్ ఫెలోషిప్ పక్షాన ఇటీవల కాలంలో 2 సంవత్సరాల నుంచి రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తత్వాన్ని, క్రైస్తవుల విశ్వాసముగా ఉండే బైబిల్ని, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని, మా క్రైస్తవుల విశ్వాసానికి చిహ్నంగా ఉన్నటువంటి సిలువను వాడకూడని పదాలతో దూషించి మా క్రైస్తవ మనోభావాలను దెబ్బతీసేలాగా మాట్లాడినందుకు నిరసిస్తూ ఈ రోజున ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా, తూర్పుగోదావరి పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా, ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా పిలుపునివ్వగా నాయకులందరూ మేము ఒక ర్యాలీ చేయాలనుకున్నాం. అయితే పోలీసు వారు ముందే దాన్ని గ్రహించి ఈ ర్యాలీ చేయడానికి అనుమతి ఇవ్వకుండా వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేసిన కారణంగా ఆగి మేము మెమోరాండం మాత్రమే కలెక్టర్ గారు ఆఫీస్ పట్టుకెళ్ళవడం జరిగింది. ఈ రోజున ఎస్పీ గారు కూడా చక్కగా కలిసి మాతో మాట్లాడారు. ఆయన మీద కేసు ప్రొటెక్ట్ చేస్తా అన్నారు. మరి మీదట అతడు ఈ పరిసర ప్రాంతంలో కనబడకుండా ఏ విధమైన మాట్లాడకుండా తగు చర్య తీసుకోమని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం నుండి, కలెక్టర్ ఆఫీస్ నుండి కూడా మాకు హామీ కావాలని కోరుతున్నాం. ఇక మీదట ఇన్ భవిష్యత్తులో మరి ఇటువంటి ఏం జరిగినా బాధ్యులు వారే అవుతారు. క్రైస్తవులందరం మేము రోడ్డుకొచ్చి మా నిరసనలు తెలియజేయాల్సిన బాధ్యత మాకు ఉంది కనుక పత్రిక ముఖం తరపున ప్రజలందరికీ శాంతిని కోరి ప్రార్థించే క్రైస్తవ నాయకుల పక్షమున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి మతద్వేషపు ఉద్రేక మాటలు మాట్లాడే రాధా మనోహర్ దాస్ లాంటి వారిని, అతని అనుకూలన అనుచరులను, వాళ్ళందరినీ మరి అదుపు చేసి వాళ్ళు శిక్షించాలని, చట్టపరంగా చర్య తీసుకోవాలని అందరి పాస్టర్ పిల్లల తరపున మేము కోరుకుంటున్నాం.
All India Christian Council Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షునిగా రెవరెండ్ జుహాని హాల్ నేను మాట్లాడుతున్నాను. ఈరోజు రాజమండ్రి పట్టణంలో మరి క్రైస్తవ నాయకులందరం కలిసి జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. కారణం ఏంటంటే మరి గడిచిన 2 సంవత్సరాలుగా రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవ సమాజం మీద విషం చమ్ముతూ ప్రతి అనరాని మాటలు అసభ్యకరంగా మాట్లాడుతూ మరి యేసుక్రీస్తుని దూషిస్తూ, సిలువను దూషిస్తూ, క్రైస్తవ మత విశ్వాసాలను కించపరుస్తూ మరి క్రైస్తవుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నాడు. మరి ఇంతవరకు మేము చాలా సంయమనంతో ఉపేక్షించాం. మరి అతను మానతాడని ఎదురు చూసాం, కానీ అతని పరిస్థితి శృతి మించిపోతా ఉంది. మరి మత విద్వేషాలు రెచ్చగొడుతూ హైందవ సహోదరులను క్రైస్తవుల మీద దాడి చేయడానికి పురుగులుతున్న పరిస్థితి వచ్చిన మీదట మరి ఈరోజు మేము అందరం కూడా తిరిగి స్పందించడం జరుగుతుంది. మరి వాస్తవానికి మేము ఒక పిలుపునిచ్చాం, ఒక పెద్ద ర్యాలీ చేయాలి ఈరోజు, నిరసన తెలుపు అని అనుకున్నాం. కానీ పోలీసు వారి విజ్ఞప్తి మేరకు మేము ర్యాలీని మరి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అధికారులు మాత్రం కలిసాం, వారు మాతో సానుకూలంగా స్పందించారు, చర్యలు తీసుకుంటామని మాట ఇచ్చారు. కనుక మేము ఎదురు చూస్తున్నాం 2-3 రోజుల్లో మరి వారు తీసుకునే చర్యల కొరకు. ఒకవేళ మాకు సంతృప్తికరంగా లేకపోతే కనుక క్రైస్తవ సమాజం ఊరుకోదు, ఉద్యమించడానికి సిద్ధంగా ఉందని తెలియపరుస్తున్నాను. Thank you.